Vikram గారి గురించి మాట్లాడదాం. విక్రమ్ గారిని ఒక బంగారు కుటుంబం అనే సినిమాలో చూసినప్పుడు విక్రమ్ గారిది చాలా నార్మల్ రోల్, ఒక ముగ్గురు హీరోల్లో తను ఒక one of the hero, brother character చేశారు.
One of the hero, brother character చేశాడు.
అండ్ కొన్ని సినిమాల్లో అయితే జస్ట్ గెస్ట్ అపీరెన్స్ చేస్తూ ఉండేవారు. అంత చిన్న యాక్టర్ తను.
అవును.
సడన్ గా ఇప్పుడు చూస్తే విక్రమ్ సార్ అనేసరికి చియాన్ విక్రమ్ అంటే హిజ్ ఒక
ఫస్ట్ విక్రమ్ అనేవాడు డబ్బింగ్ ఆర్టిస్టు.
ఓకే.
వాళ్ళ ఫాదర్ డబ్బింగ్ చెప్పేవాడు, వాళ్ళ బావగారు ఒక వాళ్ళ సిస్టర్ ఒకటి ఉంది, సిస్టర్ తనే విక్రమే. వాళ్ళ సిస్టర్ హస్బెండ్ కూడా డబ్బింగే, డబ్బింగ్ ఆర్టిస్టే. వాళ్ళతోటి వీడియోలు డబ్బింగ్ చెప్పుకునేవాడు, చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకునేవాడు. తర్వాత అనుకోకుండా శేషు అనే సినిమా తెలుగులో రాజశేఖర్ గారు చేశారు, అది తమిళ్లో వీడు చేశాడు సేదు అని.
రాజశేఖర్ గారు, ఎస్. ఓకే.
అది అక్కడ బాగా ఆడింది సేదు. బాగా ఆడేసరికి వాడు హీరో రేంజ్కి వచ్చాడు, డబ్బింగ్ మానేశాడు. అక్కడ కొంచెం కొంచెం చిన్న సినిమాలు పట్టుకుని చిన్న సినిమాలు చిన్న సినిమాలు చిన్న సినిమాలు చేసుకుంటూ అపరిచితుల్లో పడ్డాడు. అపరిచితుడితోటి టాప్ స్టార్ అయిపోయాడు. Aparichithudu మంచి హిట్ కదా,
అవును.
మంచి స్టార్ అయిపోయాడు. అక్కడి నుంచి అన్ని పెద్ద సినిమాలు నెంబర్ వన్ స్టార్ కింద వచ్చేసాడు. ఈ రోజు కలిసినా సరే ఎరా విజయ్ అని వచ్చేస్తాడు, ఎరా కిని.
మొన్న వాళ్ళ కొడుకుది మంచి మూవీ రిలీజ్ అయింది, చాలా పెద్ద హిట్ అయింది.
వాళ్ళ కొడుకుది వాడు ఎవరికంటే ఒకటి ఏంటంటేనమ్మా, దీంట్లో ఒకటి ఉంది, డాక్టర్ కొడుకు డాక్టర్ అవ్వాలని, లాయర్ కొడుకు లాయర్ అవ్వాలని. ఒకప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి చూస్తాను, ఇప్పటికీ జరుగుతున్నాయి.
ఓకే. <chuckles>
రాజకీయ కొడుకుని రాజకీయ నాయకుడిని చేయాలని చూస్తున్నాం కదా మనం చాలామందిని.
అవును.
అదైతే మారదు, ఇక ఎన్ని తరాలైనా గడవనివి కానీ అది మారదు అనుకుంటున్నాను నేను అనుకోవటం. అంతెందుకు ఇప్పుడు నేను యాక్టర్ని, నా కొడుకుని మళ్ళీ హీరోగా చూడాలని చెప్పి నాకు అనిపిస్తుంది.
అంటే ఈ లెగసీ అనేది అలా కంటిన్యూ చేయాలి అనుకుంటూ ఉంటారా మీరు?
కాదు, మనసుకు అనిపిస్తుంది. అంటే నేనేదో సాధించలేకపోయినా ఆడు సాధించి ఆడు సాధిస్తే నేను సాధించినట్టుగా ఫీల్ అవుతా. అది
ఓకే. ఇప్పుడు మీ బాబు బాగా చదువుకుంటున్నాడు.
ఆడు నెంబరు చదువులో మాత్రం ఆడు ఫస్ట్లో ఒకటి చెప్పాడమ్మా నాతోటి, డాడీ మీకు ఇంట్రెస్ట్ ఉంది సినిమా యాక్టింగ్ చేయాలని.
చదువులో పిల్లలిద్దరూ బాగా చదువుతారు.
ఇప్పుడు చాలామందిని చూస్తున్నాం ఈ రోజున, ఫస్ట్ సినిమా ఫెయిల్ అయిపోయి ఇంట్లో కూర్చుంటున్నారు. ఒకవేళ నాకు ఏదైనా ఫెయిల్ అయితే ఏంటి డాడీ నా పరిస్థితి అన్నాడు. అది నిజం, వాడు అడిగిన దాంట్లో నిజంగా వాడు అడిగాడు ఆ విషయం. సరే నాన్న నీ ఇష్టం, బాగా చదువుకో, నేనేం మాట్లాడలేకపోయా ఆ టైంలో, నా కోసం నువ్వు చేయాల్సింది ఇది, కంపల్ చేయను పిల్లల్ని ఎప్పుడు కంపల్ చేయను అసలు ఏ విషయంలో కూడా. వదిలేసిన తర్వాత వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి మొన్న ఈ మధ్యన అడుగుతున్నా అంట, మమ్మీ మనీ ఎక్కువ వచ్చేది మూవీస్లోనే కదా రెమ్యునరేషను, నాకు మనీ కావాలి మమ్మీ, హీరోని అవుతా అన్నాడంట. మొన్న ఒక టెన్ డేస్ బ్యాక్ ఎప్పుడు పిలిచి అడిగా, ఏంట్రా నువ్వు నాతోటే ఇలా మాట్లాడావు, డాడీ ఏదైనా ఫెయిల్ అయితే మళ్ళీ ఇంట్లో కూర్చోవాలి నేనని.
మరి మమ్మీ దగ్గర ఎలా అడిగా అంటే, లేదు డాడీ నాకు మనీ ఎక్కువ కావాలి, శాలరీ నాకు సరిపోద్ది, ఐదు లక్షలు పది లక్షలు శాలరీ వస్తుంది అనుకుందాం, పోనీ బాగా చదువుకుందాం, నాకు సరిపోద్ది అంటారా టెన్ ల్యాక్స్ అన్నాడు. మరి టెన్ ల్యాక్స్ వస్తే మంచిదే కదరా బాబు.
అయితే టెన్ డేస్ బ్యాక్ మీ మిస్సెస్కి చెప్పేశాడు.
వెళ్ళిపోయి మా ఆవిడతోటి అడిగాడంట, మమ్మీ నాకు క్రోర్స్లో కావాలి మనీ, ల్యాక్స్ చాలు నాకు.
హ్మ్. <chuckles>
అరే నాన్న, ఆశ అనేది ఇంపార్టెంట్, ఆశ ఉండొచ్చు. నాకేంటంటే నాకు ఒక కోరిక ఉంది, ఆశ కాదు. నేను అవ్వలేకపోయాను పెద్ద స్టార్ని, నువ్వైతే చూద్దాం అనుకున్నాను రా, మనీ గురించి అయితే ఆలోచించలేదురా నేను, మనీ కోట్లు వచ్చేస్తాయి అనుకోలేదు నేను, నువ్వు కోట్ల కోసం వెళ్తున్నావు, హీరో కావాలని వెళ్తున్నావు అని అడిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమో డాడీ దాంట్లో రెమ్యునరేషన్ వస్తుంది, మిమ్మల్ని చూస్తుంటే రోజు టీవీ సీరియల్స్ వాటిలో నేను కూడా హీరోయిన్ అయితే బాగుంటుంది కదా అనిపించిందంట వాడికి ఇన్నాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సరే నానైతే నీ ఇష్టం, గాడ్ గిఫ్ట్ ఎలా రాసి పెట్టాడో తెలియదురా, మంచి చెడులు అయితే నేను చూసుకోగలను, దేవుడు రాసిన రాత అయితే నాకు తెలియదుగా, ఎవరికి తెలియదు తెలుసా, పెద్ద పెద్ద గురుస్వాములకే తెలియదు, గురూజీలకే, జాతకాలు చెప్పేవాళ్ళకే తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
ఏదో చెప్తా నీ ఫ్యూచర్ ఇలా ఉంటుంది, నీ భవిష్యత్తు ఇలా జరిగిందని,
హ్మ్.
ఏంటి వాళ్ళు చెప్పేది, ఇలా జరుగుద్దని ఊరినే చెప్తారు కానీ అలాగే జరుగుద్దా పోనీ చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఒకటి రెండు నిజాలు చెప్తారు, వంద చెప్పి వందలో రెండు జరుగుతాయి, ప్రతి మనిషి జరుగుతాయి రెండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి మనిషికి జాతకం చెప్పించుకున్నా అదే జరుగుద్ది, చెప్పించుకోకపోయినా అదే జరుగుద్ది, అవునా కాదా?
<chuckles> అవును.
చెప్పించుకుంటే ఏంటంటే మనకు ఆనందం తెలిస్తే, తెలియకపోతే ఏం జరగబోతుందని చెప్పి తెగ తెగ టెన్షన్ పెట్టేసుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తెలుసుకున్న వాళ్ళకి తెలుసుకున్నంత ఉంటుంది. వాస్తులు కానీ, జాతకాల గురించి కానీ, దేవుడి గురించి కానీ నా చిన్నప్పటి నుంచి చదివేశాను కాబట్టి నాకు ఈ రోజుకి నాలెడ్జ్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఈరోజు ప్రత్యేకించి రోజు పరిగెత్తనుగా గురుస్వాముల దగ్గరికి, గురూజీల దగ్గరికి, జాతకం చూసే వాళ్ళ దగ్గరికి, వాస్తు వాళ్ళ దగ్గరికి పరిగెత్తనుగా నేను.
హ్మ్. హ్మ్.
ఏదైనా నాకు తెలియకపోతే అమ్మకు ఫోన్ చేస్తా, లేదా మా మిస్సెస్ వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తా, పెద్దోళ్ళు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఈ పండుగ రోజున ఇలా చేయొచ్చా, ఇది ఇలాగా ఏం చేయాలి, కొన్ని కొన్ని విషయాలు తెలిసినా కూడా పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుంటే ఇంకోటి మనసుకు తృప్తిగా అనిపిస్తుంది.
హ్మ్. <chuckles> హ్మ్.
మా ఆవిడతో మా పిల్లలతో చెప్పుకోవడానికి బాగుంటుంది. నేను చెప్పాను ముందే, వాళ్ళ మా అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు కూడా అదే కదా చెప్తున్నారు, నా మాట ఏంటంటారా బాబు అని చెప్పేసి నేను సైలెంట్.
అవును. హ్మ్. <laughs>
నాకు అదొక గ్రేట్గా అలా
మొత్తానికి ఏంటంటే ఫ్యామిలీలో కూడా ఇంతమంది యాక్టర్స్‌ని చుట్టూరా చూసేసరికి అదొక ఇంట్రెస్ట్ అనేది కలగడం సర్వసాధారణం.
వాడికి వచ్చేసింది, వాడికి వచ్చేసింది మా బ్లడ్ బ్లడ్ అని చెప్పాలి.
ఆ బ్లడ్ అది ఉండడం వల్ల బ్లడ్.
అవును,
ఆల్రెడీ టూ జనరేషన్స్ నుంచి అదే బ్లడ్ కాబట్టి.
ఏం టూ జనరేషన్స్ అండి. మా ఫాదరు యాక్ట్ చేశాడు, నాటకాలు వేసేవాడు.
హ్మ్.
మా తాతయ్య గారు అయితే సారంగధర అని చెప్పేసి నాటకం ఉండేది, పెద్దవాళ్ళకి మాత్రమే తెలుసు సారంగధర.
ఓకే.
ఆయన హీరో దాంట్లో.
ఓకే.
చిన్నప్పుడు మూవీస్ రాకముందు మా తాతయ్య, మా నాన్న వాళ్ళ నాన్న
హ్మ్. సో, అంటే మీ నేను ఇప్పటి వరకు మీ మదర్, మీ సిస్టర్స్ మీ వరకే అనుకుంటున్నాను.
అక్కడ అక్కడ మా తాతయ్య గారి దగ్గర మా తాతయ్య గారి దగ్గర స్టార్ట్ అయింది.
మరి మీ అబ్బాయి ఇలా మీ అబ్బాయి ఇలా ఆలోచించడంలో తప్పు.
వాడు వాడి ఆలోచనలు వచ్చేసినాయి.
కాకపోతే మీ అబ్బాయి మాత్రం ఒక రకంగా చెప్పాలి అంటే ఇందాక అన్నారు చూసారా, ఫస్ట్ మూవీతో ఇంట్లో కూర్చుంటే ఏం చేయాలని, దానికి బ్యాలెన్స్డ్‌గా స్టడీ మాత్రం చాలా ఇంపార్టెంట్.
అవును అమ్మ బాబాయ్, వాడికి ఒకటే ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు అదే చెప్తా, నానా
హీరో హ్మ్.
తిండి గురించి కానీ, మెయింటెనెన్స్ గురించి కానీ, మీ చదువులు ఫీ ఫీజుల గురించి కానీ ఏది ఆలోచించబాక. కష్టమో నష్టమో నేను చూసుకుంటా.
ఉమ్,
నువ్వు చేయాల్సింది ఈ రోజున చదువు ఒక్కటే. మంచి ర్యాంక్ తెచ్చుకో, అంటే నీకు మంచి జాబ్ వచ్చే ర్యాంక్ తెచ్చుకో.
ఉమ్, ఉమ్.
రేపు పొద్దున మూవ్ చేసా ఫెయిల్ అయింది, జాబ్కి వెళ్ళిపో. టెన్ ల్యాక్స్ వచ్చే జాబ్ రావాలి కానీ అంతకంటే అదృష్టం ఉంది చెప్పండి నెలకి.
అంతేగా.
నెలకి లక్ష కోసమే తనుగు వస్తున్నాం ఈరోజు. పది లక్షలు శాలరీ వస్తుందంటే ఇంక అంతకంటే అదృష్టం నాన్న.
అవును.
నువ్వు అది చేసుకో.
ఉమ్,
నువ్వు వంద కోట్లు వచ్చేస్తే రెండు వందల కోట్లు వచ్చేస్తే సినిమాకి అని చెప్పేసి నువ్వు అది ఫీల్ అవ్వక.
ఉమ్.
నీకు ఎందుకు వచ్చింది ఆలోచన అంటే ఇదే మీ తాతగారి దగ్గర నుంచి వస్తున్నారు అది ఆడుతూ చెప్పా.
అదే వారసత్వం.
అటు వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తాతయ్య గారు సారంగధార నాటకం ఆడుతూ ఫస్ట్ స్టేజ్కి ఎక్కాడంట.
ఉమ్.
డైలాగ్స్ అన్ని నేర్చుకున్నారు, మొత్తం అయిపోయింది. స్టేజ్ ఎక్కిన తర్వాత మీసం తీసేయాలన్నారు. ఆ రాజుగారికి మీసాలు ఉండవు, నున్నగా ఉండాలి క్లియర్గా.
ఓ ఉమ్,
మేకప్ కిరీటం అన్నీ పెట్టేశారు. ఆ ముష ఒకటి తీస్తానికి వచ్చాయంట.
ఉమ్,
వచ్చేసరికి ఉండండి ఉండండి ఒక నిమిషం చెప్పి అదే కిరీటంతో పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడంట మా తాతయ్య.
ఉమ్,
వాళ్ళ అమ్మగారు ఒక్కళ్ళే ఉండే, వాళ్ళ నాన్నగారు చనిపోయారు మా తాతయ్య వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడు.
ఉమ్.
అమ్మ మీసం తీయమంటున్నారే ఆ రోజు నుంచి అమ్మ అమ్మ మాట అమ్మ చెప్తేనే నాన్న నా డ్రామాలో ఆ హీరో చేసే పాత్ర ఎదురా నాన్న, మీసాలు తీరా పర్వాలేదంటే వాళ్ళ అమ్మ చెప్తే వాళ్ళ అమ్మ మాటిని ఆడు పరిగె మా తాతయ్య పరిగెత్తాయంట.
ఉమ్. సూపర్.
అంటే ఆ మమ్మీ మాట ఈ రోజుకి మేము అదే పాటిస్తాం. అమ్మ మాట ఏది చెప్తుంది, ఏదైనా మంచి చెడులు ఏది అమ్మా ఇలా ఉంది పరిస్థితి.
నైస్. కానీ అమ్మ మాట విని బాగుపడిన వాళ్ళే కానీ చెడిపోయిన వాళ్ళు ఎవరు లేరు.
ఆ, బా బాగుపడిన వాళ్ళే వాళ్ళే అని ఎందుకంటున్నామంటే వందలో డెబ్బై మంది అమ్మ మాట విని బాగుపడిన వాళ్ళు ఉంటారు.
ఉమ్,
కొంతమంది పోయారంటే వాళ్ళు అమ్మ మాట వినరు సరిగ్గా, చెల్లెలి మాట వినరు సరిగ్గా, పెళ్ళ మాట వినరు సరిగ్గా, లాస్ట్ పిల్లల మాట కూడా వినరు.
ఉమ్,
పిల్లలు కూడా చెప్తారు డాడీ ఇలా చేయదు డాడీ తెలుసా, చాలా చోట్ల పిల్లలు కూడా చెప్తారు, వినరు.
ఉమ్, ఉమ్,
ఏ అర్థంలో ఉండంటాడు వాడు అలాగే పోతాడు.
ఉమ్. నైస్.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.